హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో అన్న ఏంటి ఊకే విశ్వ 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 అంటున్నావు, అసలు విశ్వలో ఏముంది? సో ప్రతిదానికి విశ్వ అంటున్నావు అన్న, ఏంటి పరిస్థితి? సో ఇక్కడ నేను అనేది ప్రతిదానికి విశ్వ అనడం కాదండి. సో మొక్క 35 రోజుల దశ నుంచి దగ్గర దగ్గర 60 రోజుల దశ వరకు, సో ఎగ్జాక్ట్ పాయింట్ కనుక చూసుకుంటే 40 నుంచి 45 రోజుల దశకు, మొక్క 45 నుంచి 45 రోజుల దశకు ఉన్నప్పుడు మొక్కలో మనకు ఫ్లవర్ హార్మోన్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయి. సో ఆ ఫ్లవర్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లవర్ హార్మోన్స్ ని ఏదైతే ఈ విశ్వ మంది ఏదైతే ఉందో పూర్తిగా కూడా బ్రాంచెస్ కి అదే విధంగా గ్రోతింగ్ కి సపోర్టింగ్ ఇస్తుంది. సో ఇది హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్ అని మీకు చెప్పాను కదా. సో ఆ ఫ్లవరింగ్ వచ్చేటువంటి హార్మోన్స్ ని ముఖ్యంగా వచ్చేసి బ్రాంచెస్ కి అదే విధంగా గ్రోత్ కి సపోర్ట్ ఇస్తుంది. అదే విధంగా ఇది వైరస్ కంట్రోల్ డిసీజ్ ప్రొడక్ట్ అండి. So virus control disease product ఎందుకంటే ఇది కొట్టిన తర్వాత మీకు తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ లాంటివి ఏవి కూడా మీకు దరిదాపుల్లో కనబడేటువంటి అవకాశం అయితే ఉండదండి. అదేవిధంగా పురుగు కూడా సమర్థవంతంగా నివారణ జరుగుతుంది. రెండు ముడతలు కూడా చాలా క్లీన్ గా వచ్చేసి మొత్తం క్లీన్ గా పోయి మనకు మంచి గ్రోత్ అనేది స్మూత్ గా రావడం అయితే జరుగుతుంది. సో అయితే అన్న దీనికి కాంబినేషన్ గా ఈ అవని గోల్డ్ రక్షక్ ఎందుకు ఇస్తున్నారు? సో అవని గోల్డ్ రక్షక్ అనేది ఎందుకు ఇస్తున్నాము అంటే గనక ఈ రక్షక్ అనే దాంట్లో మనకు కార్బన్డిజం అండ్ మ్యాంకోజం అనేది ఉంటుందండి. ఇది సాఫ్ట్ టెక్నికల్. సో ఇది ఎందుకు ఇస్తున్నాం? ఎందుకు ఇస్తున్నామంటే మనకు మొక్క ఎటువంటి మన పండాకు అంటే ఈ ఫంగిసైడ్ ప్రాబ్లమ్స్ కి లోన్ అవ్వకుండా ఉండాలి. ఇది హార్మోన్ డెవలప్మెంట్ చేసినప్పుడు ఎటువంటి ఫంగిసైడ్ ప్రాబ్లమ్ కనుక మనకు లోన్ అయినట్లయితే ఇది పూర్తిగా హార్మోన్ డెవలప్మెంట్ చేయలేదు, మీరు కావాల్సినటువంటి గ్రోత్ అనేది రాకపోయేటువంటి అవకాశం ఉంటుంది ఒకవేళ ఫంగిసైడ్ ఎఫెక్ట్ కనుక వస్తే. సో అవని గోల్డ్ ఎందుకు ఇస్తున్నావు అన్న? సో అవని గోల్డ్ ఎందుకు ఇస్తున్నాను అంటే ఇది ఒక మైక్రో న్యూట్రియంట్ ప్రొడక్ట్ అండి. ఇది మనకు మొక్క హార్మోన్ డెవలప్మెంట్ చేస్తున్నప్పుడు కావలసినన్ని పోషకాలను అందించడానికి ఇది సపోర్ట్ ఇస్తుంది. సో మనకు మొక్కకు కావాల్సిన దానికంటే కొద్దిపాటి హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి దానికి కావాల్సిన పోషకాలు కూడా కొంచెం ఎక్కువగా అవసరమవుతాయి. అలాంటి పోషకాలను ఈ అవని గోల్డ్ అనేది చాలా అద్భుతంగా అందిస్తుంది. సో అందుకని చెప్పేసి ఈ మూడిటి కాంబినేషన్ లో ఇస్తున్నాం. సో మనకు వైరస్ కంట్రోల్ ఉంటుంది, పురుగు, దోమ, పై ముడత, కింది ముడత, నల్లి ప్రభావం కూడా కంట్రోల్ అయ్యి మంచి ఎదుగుదల వస్తుంది. సో సైడ్ బ్రాంచెస్ లో వస్తుంది, అది కూడా చాలా అద్భుతంగా వస్తుంది, మంచిగా నల్లగా రావడం అని జరుగుతుంది. ఇంత అద్భుతంగా మనకు గ్రోత్ అండ్ సైడ్ బ్రాంచెస్ వచ్చినప్పుడు ఇంకా వేరే మంది ఎందుకండి? సో అన్నిటికీ ఒకే ఏకైక పరిష్కారంగా ఉంది కాబట్టి ఈ యొక్క 35 నుంచి 60 రోజుల దశ లోపల సో మీకు ఎదుగుదల కానీ ముడత కానీ కనబడితే, ఎదుగుదల లేకుండా కానీ ముడత కానీ కనబడినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క విశ్వ మందుని ఒక్కసారి వాడండి. మీరు 100% చెప్తున్నానండి, మీ లైఫ్లో మీరు మర్చిపోరు ఈ మందుని. నేను అంత గ్యారంటీ చెప్తాను. ఎందుకంటే ఇప్పటికీ 2 సంవత్సరాల నుంచి అందిస్తున్నాను.
లాస్ట్ ఇయర్, ఇప్పుడు లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ తీసుకున్నటువంటి రైతులు గత సంవత్సరం అయితే ప్రతి ఒక్క రైతు ఆయన వాడడమే కాకుండా వాళ్ళ అత్తయ్య వాళ్ళకి, మామయ్య వాళ్ళకి, తమ్ముళ్ళకి ప్రతి ఒక్కరు చెప్పి, ఒక్కరు తండలో ఒక్కరు వాడితే, ఒక ఊర్లో ఒకరు వాడితే ఆ ఊరు మొత్తం వాడేలా ఉంటుంది ఈ ప్రొడక్ట్. సో విశ్వ అనేటువంటి ప్రొడక్ట్. సో చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. సో నేను చెప్పడం అని కాదు, నా మాటల్లో మీరు వాడిన తర్వాత మీరే చెప్తారు దీని రిజల్ట్. అన్నా మీరు చెప్పినట్టుగా అద్భుతంగా ఉంది, మర్చిపోలేని ప్రొడక్ట్ అన్నా అని చెప్పేసి మీరే చెప్తారు. సో చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్, మీరు ఒక్కసారి వాడి చూడండి. Thank you. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you, thank you so much for watching.